పిఠాపురం, మంగళగిరి ఈ రెండు నియోజకవర్గాలు నిజంగా చాలా కీలకం. ఆ రెండు నియోజకవర్గాల నుంచి బరిలోకి దిగుతున్న, మంగళగిరి నుంచి బరిలో దిగుతున్న నారా Lokesh కానీ, పిఠాపురం నుంచి బరిలో దిగుతున్న Pawan కళ్యాణ్ కానీ. ఎందుకంటే Pawan కళ్యాణ్ గారు ఎప్పుడూ ఒక మాట అంటూ ఉంటారు, పాతి కేజీల బియ్యం కాదు పాతికేళ్ల భవిష్యత్తు ఇస్తాం మీకు అనేది. పాతికేళ్ల భవిష్యత్తు ఆయన ఇస్తారో లేదో తెలియదు కానీ ఈ మంగళగిరి, పిఠాపురం నియోజకవర్గాల నుంచి వీళ్ళిద్దరూ గనక ఇప్పుడు గెలవకపోతే వీళ్ళకి పాతికేళ్ల భవిష్యత్తు పోయినట్టే. మొన్న ఓటమి పాలవడం వేరు వరుసగా, ఒక రకంగా ఇప్పుడు ఎన్నికలు అనేది లైఫ్ అండ్ డెత్ క్వశ్చన్. ఇప్పుడు కూడా ఓటమి పాలైతే, ఇప్పుడు కూడా పరాజయం పాలైతే ప్రజలకు పాతికేళ్ల భవిష్యత్తు ఇవ్వడం కాదు, రాజకీయాల్లో వీళ్ళ పాతికేళ్ల భవిష్యత్తు కోల్పోయినట్టే. ఇప్పుడు ఇదే సోషల్ మీడియాలో జరుగుతున్న చర్చ, నేనంటున్న మాట కాదు. అందుకే తీవ్ర కసరత్తు అయితే చేస్తున్నారు ఇద్దరు. రెండు నియోజకవర్గాల మీద గట్టి ఫోకస్ పెట్టారు. నారా Lokesh గారు అసలు మంగళగిరి నియోజకవర్గాన్ని వదలట్లేదు. మొత్తం నియోజకవర్గంలో ప్రతి గ్రామం, ప్రతి వీధి, ప్రతి వార్డు తిరిగేస్తున్నారు. Pawan కళ్యాణ్ గారు అంతగా దృష్టి పెట్టలేదు కానీ, ఎందుకంటే ఆయన పార్టీ అధినేత కాబట్టి మొత్తం Janasena కు సంబంధించి ఇరవై నాలుగు నియోజకవర్గాలు కవర్ చేయ కావాలి. కానీ వాటితో పోలిస్తే కాస్తంత ఎక్కువ ఫోకస్ పిఠాపురం మీద పెట్టారు. దానికి తోడు ఆయనకి వెన్నుదన్నుగా, అండదండగా అక్కడ వర్మ ఉన్నారు. వర్మ కూడా ఎలాగైనా Pawan గెలిపించాలి అనే ఉద్దేశంతో ఒక పక్కన ఆయన పాపం ప్రచారం చేస్తున్నారు గట్టిగా. ఆయన రాజకీయ భవిష్యత్తును త్యాగం చేసి మరి Pawan కళ్యాణ్ని లక్ష ఓట్ల మెజార్టీతో గెలిపించాలనుకుంటున్నారు. మరి నిజంగా ఆ పాతికేళ్ల భవిష్యత్తు వాళ్ళు పొందుతారా, ప్రజలకు ఇస్తారా, చూద్దాం.